హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to Rb Shiva talks.
Hi అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు అందరూ పొద్దుటే లేచి మనం పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకొని గుడికి వెళ్ళేసి అక్కడ అభిషేకం చేయించుకొని ఉపవాసము జాగరణ అంటూ లింగోద్భవ పూజ దాకా వరకు ఆ మా మార్నింగ్ జాగరణ చేసి అప్పుడు వరకు నిష్టగా ఎంతో బాగా శివుణ్ణి పూజించుకుంటారు. కానీ ఇది అందరికీ కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే శివుని పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మీ మనసులో తలుచుకుంటూ ఉండండి. ఎందుకంటే అందరికీ కుదరదు కదండి. సో ఇంట్లో ఎన్నో బాధ్యతలు ఉంటాయి, కొన్ని అనివార్య కారణాలు కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు ఆ భగవంతుని, ఆ శివయ్య నామాన్ని స్మరిస్తూ ఉండండి చాలు. మన ఉపవాసము అంటే భగవంతునికి సమీపంగా ఉండడము. ఉప అంటే దగ్గర, వాసము అంటే ఉండడం అన్నమాట. అంటే మనం భగవంతుని నామస్మరణతో ఆయన సమీపంలో ఉన్నట్టుగా మనం ఆ నామాన్ని పఠిస్తూ ఉండడం అన్నమాట. అది ఉపవాసానికి అర్థము. ఇప్పుడు శివరాత్రికి ఉపవాసం ఉంటారు కదండి, వాళ్ళ కోసమే నేను స్పెషల్గా fruit salad and veg salad చేసి చూపిస్తాను. ఫ్రూట్స్ అంటే అందరూ ఉపవాసం ఉన్నప్పుడు అన్నీ అదొక ఫ్రూట్ అదొక ఫ్రూట్ అలా తింటారు. అలా కాకుండా ఒక ఐదారు రకాల ఫ్రూట్స్ చేసుకొని కొంచెం సలాడ్ చేసుకొని డిఫరెంట్గా అండ్ అట్రాక్టివ్గా మీకు కూడా తినాలని అనిపిస్తుంది. అండ్ దాని కడుపు కూడా నిండుగా ఉంటుంది. చక్కగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. అందరూ ఉపవాసం ఉండి మనకి శివరాత్రి రోజు అందరూ గ్యాదర్ అవుతారు కదా, నిద్రపోకుండా జాగరణ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. నేను రెండు పూర్తిగా ఎలా చేయాలి ఏంటి అని చూపిస్తాను. ఇప్పటివరకు నా ఛానల్ చూసేవాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ముందుగా మనం ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకుందాము. ఏమేం కావాలి అంటే, నేనైతే నా ఒక్కదానికే కాబట్టి నేను ఓన్లీ ఫైవ్ ఫ్రూట్స్ తోటి కొంచెం సలాడే చేసుకుంటున్నాను. మీ కనుక ఇంట్లో వాళ్ళందరికీ అవసరం అనుకుంటే ఇంకొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, ఇంకొంచెం క్వాంటిటీని పెంచుకోండి. ఇంకా మీరు కొన్ని యాడ్ చేసుకోవచ్చు, కర్బూజా, గ్రీన్ గ్రేప్స్, అలా మీకు నచ్చిన ఫ్రూట్ని మీరు యాడ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా నేను యాపిల్ని పీల్ చేసి పీసెస్ చేస్తున్నాను. సో సైజ్ అనేది కూడా మీ ఇష్టమే, చిన్న చిన్నయా పెద్ద పెద్దయా అనేది కూడా. మీకు ఏ ఫ్రూట్స్ అంటే ఇష్టమో అవే తీసుకోండి. మీకు నచ్చిన ఫ్రూట్ నచ్చిన సైజులో నచ్చిన విధంగా చేసుకోండి. మనం ఫ్రూట్స్ ఎలాగూ తింటాం కదా, సో కాకపోతే ఇదేంటంటే సలాడ్ లాగా మనం కూడా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఆ రోజు రెండు మూడు సార్లుగా తినేయచ్చు. చక్కగా మన ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్ళచ్చు. జాగరణ అంటే ఏంటి, ఇద్దరు ముగ్గురు కలిసి అందరూ కలిసి చేస్తారు కదా. సో నేను బనానాని కూడా హాఫే తీసుకున్నాను, చెప్పాను కదా కొంచెం క్వాంటిటీయే చేసుకుంటున్నానని.
ఇవి కొంచెం చిన్న పీసెస్ చేసుకుందాము. ఈ సీడ్స్ తీసేద్దాము. ఉపవాసం అంటే అందరూ కంప్లీట్గా ఇలా ఏమీ తినకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు లంచ్లో కొంచెం టిఫిన్ చేయొచ్చు. ఇడ్లీ కానీ ఉప్మా కానీ లైట్గా తీసుకోవచ్చు అనమాట, తప్పేమీ లేదు. లేదు జాగరణ చేయాలంటే కంపల్సరీ ఉపవాసం చేయాల్సిందేనా? అలా ఏం లేదండి, ఉపవాసం చేయాలని రూల్ ఏం లేదు. మీకు చేయాలి అనిపిస్తేనే చేయండి, లేదు అంటే నార్మల్గా తినండి. చక్కగా స్వామి లింగోద్భవ పూజ టైంలో చక్కగా పూజలో పాల్గొనండి, ఇంటికి వెళ్ళండి, హ్యాపీగా నిద్రపోండి. మనకు కావాల్సింది ఏంటి అంటే భగవన్ నామస్మరణ అనమాట. మీరు ఎంత చేయగలరో అంతే చేయండి. చెప్పాను కదండి స్వామి శివయ్య పంచాక్షరి మంత్రం చదువుకోమని. అలాగే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని తలుచుకుంటూ ఉండండి ఆ రోజంతా, అదే చాలు. ఇంకా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే స్పూన్తో తినడానికి ఈజీగా ఉంటుంది, సర్వ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ పొమోగ్రనేట్, అది కూడా ఎక్కువ అవసరం లేదు. ఈ సలాడ్లో మీకు ఏ ఫ్రూట్ అంటే ఎక్కువ ఇష్టమో ఆ ఫ్రూటే ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టానికి తగ్గట్టుగా చేసుకోండి. నెక్స్ట్ గ్రేప్స్ తీసుకుందాము. సో వీటిని ఇట్లా బారుగా నాలుగు ముక్కలుగా కోసుకుందాం, బాగుంటాయి చూడటానికి కూడా కలర్ఫుల్గా. గ్రేప్ అనేది తగులుతూ ఉంటే పుల్ల పుల్లగా, వాటర్ మెలన్ తీయ తీయగా, సో మనకు అన్ని రకాల టేస్ట్లు వస్తూ ఉంటాయి. ఐదు రకాలు వేసాను చూడండి. ఇది యాపిల్, తర్వాత ఇది banana, watermelon, pomegranate, black grapes. దీంట్లో మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. చక్కగా ఇలా మిక్స్ చేయండి. హనీ వేస్తున్నాను ఎందుకంటే మనకు చాలా నీరసంగా అనిపిస్తుంది. సో హనీ వేయడం వల్ల బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తినాలని అనిపిస్తుంది. అది కూడా మీకు నచ్చినంత వేసుకోండి. రెడీ అయిపోయింది. సో కలిసిపోయేలాగా నేను మొత్తం కలుపుతున్నాను, హనీ కూడా కలిసేలాగా. మీరు ఇందులో సబ్జా గింజలు నానబెట్టేసి పైన సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ అలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అప్పుడు మనకు కొంచెం పొట్ట ఫుల్గా ఉంటుంది, వేడి చేయకుండా ఉంటుంది, సో బాగుంటుంది. దీన్ని బౌల్లో వేసేసుకుందాము.
ఇదిగోండి, ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇంకా మీరు తినేయడమే. కంప్లీట్ అయిపోయింది. చక్కగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను వెజ్ సలాడ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకోవట్లేదు, క్యారెట్, కీరా, బీట్రూట్ మాత్రమే. మీకు కావాలి అనుకుంటే సొరకాయ కూడా చాలా బాగుంటుంది, లేత సొరకాయ తీసుకోవాలి. తర్వాత క్యాబేజీ కూడా బాగుంటుంది. మీకు ఇంకా ఏమన్నా ఇష్టము వెజిటబుల్స్ ఇవి బాగుంటాయి అని అనుకుంటే మీకు నచ్చితే కనుక మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా? మనం వెజ్ సలాడ్ ప్రిపేర్ చేద్దాము. నేను ఈ క్యారెట్ని బీట్రూట్ని వాటర్లో నానబెట్టాను. సో కట్ చేసి మనం తురుముకుంటాను. ఓకేనా?
క్యారెట్ని, బీట్రూట్ని, కీరాని ఇలా పీల్ చేయాలి శుభ్రంగా. సో దానికంటే ముందు నీట్గా మనం వాష్ చేయాలన్నమాట. సో అన్నీ మీకు పెద్ద సైజ్ కావాలా చిన్న సైజ్ కావాలా అని సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి అన్నీ ఒకే సైజులో తురుముకోండి.
ఇదిగోండి, క్యారెట్, కీరా, బీట్రూట్ ఈ మూడింటిని కలిపేసేద్దాము. ఇవి ఏంటంటే వెజ్ సలాడ్ ఎక్కువసేపు పొట్ట ఫుల్గా ఉంటాయి. ఫ్రూట్ సలాడ్ ఏంటంటే టేస్టీగా ఉంటుంది, సో గబగబా తినేస్తాం. ఇది అలా కాదు, మనం నవిలి నవిలి తినాలన్నమాట. సో అందువల్ల ఏంటంటే కడుపు ఫుల్ అయిపోతుంది, మనకి ఆకలి అన్న ఫీలింగ్ కూడా ఉండదు. సో అండ్ హెల్దీ కూడా మనకి. నెక్స్ట్ ఇందులోకి నేను కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. బాగుంటుంది కొబ్బరి తగులుతూ. తర్వాత చాలా తక్కువ సాల్ట్. నెక్స్ట్ ఇది చాట్ పౌడరు, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, సోంపు, మిరియాలు, కొంచెం సొంటి, సొంటి అంటే తెలుసుగా డ్రై డ్రై జింజర్, అవన్నీ వేసేసి కొంచెం కరివేపాకు అన్నీ కలిపి నేను మెత్తగా పొడి చేసి పెట్టాను. సో ఇది కొంచెం వేద్దాం. ఇప్పుడు కొంచెం నిమ్మరసం, ఒక చిన్నది. నెక్స్ట్ మొత్తం నీట్గా మిక్స్ చేద్దాము. మీకు కావాలి అంటే ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. సో ఆ రెండు అందరికీ నచ్చవు, సో చెక్ చేసుకోండి. ఇంకా బౌల్లో పెట్టేద్దాము.
ఇదైతే చాలా హెల్దీ. మీరు ఇలా తినలేము, కొంచెం తిన్నాక అమ్మో ఇంకా మా వల్ల కాదు అనుకున్నప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకొని కొంచెం వాటర్ పోసి ఫిల్టర్ చేయకండి. ఫిల్టర్ చేస్తే ఇంకా ఫైబర్ అంతా పోతుంది. కొంచెం మీకు మెత్తగా మీకు ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని మిక్సీ వేసుకొని జ్యూస్ లాగా తాగేయండి. వేస్ట్ మాత్రం చేయకండి, ఓకేనా? ఇదిగోండి వెజ్ సలాడ్ రెడీ. రెండు రెడీ అయిపోయినాయి. చక్కగా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఫ్రూట్ సలాడ్ రెడీ చేసాము అండ్ వెజ్ సలాడ్ రెడీ చేసాము. నేను కొంచెం కొంచెం వేసుకొని వచ్చాను టేస్ట్ చూద్దామని. ఒకసారి ఎలా ఉంది ఏంటి చూద్దాము. చాలా బాగుందండి. Apple, pomegranate and mixed honey taste చాలా బాగుంది. Next veg salad. ఇదేంటంటే chaat masala and lemon juice వేసాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా బాగుంది. ఏదో వెజిటబుల్స్ తింటున్నట్లేదు, ఒక చాట్ తింటున్నట్టుగా ఉంది. బట్ ఇంకొంచెం నిమ్మరసం కూడా వేయచ్చు, బాగుండేది పుల్ల పుల్లగా. మేబీ కొంచెమే కదా ఎక్కువైద్దేమో అనుకున్నా, మీరు కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ఓకేనా? చూసారు కదండి fruit salad and veg salad ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. సో దీనికి సమయం కూడా చాలా తక్కువ పడుతుంది, కానీ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరొకసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thank you so much అండి అందరికీ. Thank you.